కుల సంఘం తరఫున ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంత దూరం నుంచి ఒక పట్టుదలతో నెల్లూరు జిల్లాకు వచ్చినందుకు వారికి నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం తరఫున ధన్యవాదాలు. అలాగే వారు మద్రాసు వదిలి ఆంధ్రాలో ఉండాలనిపిస్తుంది అన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు మూలాపేటలోని శివాలయం సెంటర్ వద్ద ఉన్నటువంటి వీరశైవ కళ్యాణ మండపంలో ఈరోజు మేము అగ్నికుల క్షత్రియ విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ సందర్భంగా పదవ తరగతిలో ప్రతిభ చూపినటువంటి నలభై మంది విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశాము. నగదు బహుమతులు, ప్రోత్సాహ బహుమతులు అందజేశాము. ఈ కార్యక్రమం గత పదిహేను సంవత్సరాలుగా మేము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తమిళనాడుకు చెందినటువంటి తమిళ సెల్వి గారు, అట్లానే నెల్లూరుకు చెందినటువంటి ఈ కార్డియో థొరాసిక్ సర్జరీ చేస్తున్నటువంటి కుమారి భవానీ లక్ష్మి గారు, అట్లానే సౌజన్య లక్ష్మి, తర్వాత డాక్టర్ మల్లెంబాకం ఆ, వెంకట్రావు గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు, మూలస్థానేశ్వర దేవస్థానం ఈవో గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అమూల్యమైనటువంటి సందేశాలు వాళ్ళు అందజేయడం జరిగింది.
దాదాపు ఎంతమంది పిల్లకాయలు ఎంతమంది పిల్లకాయలు?
ఆ? ఈ కార్యక్రమంలో యాభై మంది విద్యార్థులకు మా బహుమతి ప్రదానం చేశాము. ఈ కార్యక్రమంలో సుమారు ఓ నూట యాభై మంది దాకా విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.